ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. మన జీవితంలో సంపద, శాంతి, సిరిసంపదలు రావాలంటే లక్ష్మీదేవి కటాక్షం అవసరం. ఎన్ని ప్రయత్నాలు చేసినా ధనం నిలకడగా లేకపోతే ఈ ప్రత్యేక లక్ష్మీ పూజను ఆచరించండి. మహాలక్ష్మి అనుగ్రహం పొందేందుకు ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ పూజ కోసం అవసరమైన వస్తువులు. ఈ పూజను శ్రద్ధగా, భక్తిపూర్వకంగా చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. ముందు అవసరమైన పూజాసామగ్రి సిద్ధం చేసుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం లేదా విగ్రహం, పసుపు, కుంకుమ, అక్షతలు తూర్పు దిశగా ఉంచాలి. నువ్వుల నూనె దీపం లేదా తేనె దీపం, పాదుకలు కడిగిన శుభ్రమైన స్థలం, బెల్లం, తులసి, పాలు, పంచామృతం, కర్పూరం, అగబత్తి, నైవేద్యంగా పాయసం, పానకం, పులిహోర. పాయింట్. లక్ష్మీదేవి పూజ చేసే విధానం. ఈ పూజను ప్రతి శుక్రవారం లేదా పౌర్ణమి రోజున చేస్తే అద్భుత ఫలితం లభిస్తుంది. పూజా స్థలం శుభ్రంగా చేయాలి. పూజ గదిని శుభ్రం చేసి లక్ష్మీదేవి చిత్రపటం లేదా విగ్రహాన్ని తూర్పు దిశగా ఉంచాలి. వెండి లేదా రాగి కలశంలో గంగాజలాన్ని ఉంచి అందులో తులసి దళం వేసి కుంకుమ, పసుపు అర్చన చేయాలి. దీపారాధన. లక్ష్మీదేవికి నువ్వుల నూనె దీపం లేదా తేనె దీపం వెలిగించాలి. దీపం ముందు కర్పూర హారతి ఇవ్వాలి. అర్చన. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని 108 పేర్లు పఠించాలి. కుంకుమ, పసుపు, అక్షతలతో దేవిని అర్చించాలి. ప్రతి శుక్రవారం ఓం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ధనలాభం కలుగుతుంది. నైవేద్యం సమర్పణ. పంచామృతంతో దేవిని అభిషేకించి కొత్త వస్త్రాలను సమర్పించాలి. పాలు, పాయసం, పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. తులసీదళంతో మహాలక్ష్మిని స్తుతించి ఆ నీటిని తాగితే శుభప్రాప్తి కలుగుతుంది. పాయింట్. లక్ష్మీ కటాక్షం పొందేందుకు ముఖ్యమైన మంత్రాలు. మహాలక్ష్మి బీజ మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః 108 సార్లు జపించాలి. లక్ష్మీ గాయత్రీ మంత్రం. ఓం మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పాయింట్. కనకధారాస్తోత్రం. ఇది శంకరాచార్య స్వాముల వారు రచించిన శక్తివంతమైన స్తోత్రం. ప్రతి ఉదయం లేదా శుక్రవారం పఠిస్తే ధనప్రమాదాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ముఖ్యమైన నియమాలు. స్వచ్ఛత. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. తులసి మొక్కను పూజించాలి. అల్లంవారు నిమ్మరసాన్ని మంగళవారాలు తినకూడదు. అమావాస్య నాడు కొత్త బట్టలు కొనకూడదు. కానీ లక్ష్మీదేవిని పూజిస్తే ధనయోగం కలుగుతుంది. దీపారాధన తప్పనిసరి. రాత్రి వేళ దేవిని ధ్యానించాలి.
పాయింట్. ఈ పూజ చేయడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు: ధనసంపద పెరుగుతుంది. కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి. అప్పుల భారాలు తగ్గుతాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. సిరిసంపదలు, మంగళం, కీర్తి లభిస్తాయి. ఈ విధంగా పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. మీరు కూడా ఈ పూజ చేయండి. మీ అనుభవాలను కామెంట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.